ఒకప్పుడు భూమి మీద పాపం పెరిగింది. మానవులు నైతికత మరిచారు. అప్పుడు దైవశక్తి తీసుకున్న నిర్ణయం ధర్మాన్ని రక్షించడం. ఈ ధర్మరక్షణ కోసం దైవం ఎన్నుకున్న దారి ఒక ధర్మవంతుడు, ఒక నౌక, ఒక మహాప్రళయం. ఆ ధర్మరక్షణ కథ మీరు విన్నారా? హిందూ పురాణాల్లో సత్యవ్రతుడు, బైబిల్లో నోవాహ్ ఆర్క్, ఖురాన్లో నూహ్ ప్రవక్త. వీరందరూ యుగాంతం ముందు సృష్టిని కాపాడటానికి దేవుడి చేత ఎన్నుకోబడిన రక్షకులు. ఆశ్చర్యం ఏమిటంటే హిందూ పురాణాలు, బైబిల్, ఖురాన్ ఈ మూడు మత గ్రంథాల్లో ఈ కథ కనిపిస్తుంది. వేర్వేరు భాషలు, వేర్వేరు సంస్కృతులు, కాని ఒకే సందేశం: ధర్మం నిలుస్తుంది, పాపం మునిగిపోతుంది. హిందూ పురాణాలు అయిన వేదపురాణం, భాగవతం, మహాభారతం ప్రకారం ప్రపంచం అంతా పాపభారంతో నిండినప్పుడు భవిష్య మానవత కోసం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం, చేప రూపం ధరించాడు. అలా చేపగా మారిన విష్ణువు సత్యవ్రత అనే రాజుకు ఒక చిన్న చేపగా మారి ఆయనకి కనిపిస్తాడు. రాజు దానిని కాపాడతాడు. ఆ చేప ఏ చోట వేసినా రోజురోజుకు పెద్దవుతూ చివరికి విశ్వరూపంగా మారుతుంది. అది విష్ణువు అని సత్యవ్రతుడికి తెలిసి ఆయన ఆ చేపని సముద్రంలో విడువగా మత్స్యరూపంలోని విష్ణువు, ప్రళయకాలం వస్తుంది, నీ నౌకను సిద్ధం చేసుకో, అందులో వేదాలు, ఋషులు, జీవరాశులు, విత్తనాలు పెట్టు, ఇది ఇంకో యుగానికి నాంది అని చెప్పి వెళ్ళిపోతాడు. మహాప్రళయం ప్రారంభమవుతుంది. సత్యవ్రతుడు ఆ నౌకలో అన్ని జీవులను మత్స్య అవతార సహాయంతో రక్షిస్తాడు. మత్స్య విష్ణువు ఆ నౌకను శృంగపర్వతానికి కట్టివేస్తాడు. ఆ తర్వాత నుండే సత్యయుగం ప్రారంభమవుతుంది. బైబిల్ ప్రకారం ప్రజలు భూమి మీద పాపాలలో మునిగిపోయారు. ఈ దుశ్చర్యలకు ఆగ్రహించిన దేవుడు నోహ్ అనే ధర్మవంతుడిని ఎంపిక చేసి అతనికి ఓ భారీ నౌక నిర్మించమన్నాడు. ప్రతి జంతువుల జతల జతలను, అతని కుటుంబాన్ని ఆ నౌకలో ఉంచమన్నాడు. నలభై రోజులు నలభై రాత్రులు వర్షం కురిసి భూమిని నీరు కప్పేసింది. అన్నీ నాశనమయ్యాయి. నోహ్ కుటుంబం మాత్రమే జీవించారు. నీళ్లు తగ్గాక నౌక అరారాత్ పర్వతంపై ఆగింది. అప్పుడు దేవుడు కొత్త ఒడంబడికను చేశాడు. ఖురాన్ ప్రకారం నూహ్ ప్రవక్త ప్రజలను దేవుని మార్గంలో నడిపించేందుకు ప్రయత్నిస్తాడు. ప్రజలు వినకపోవడంతో అల్లా ఆయన్ని ఓ నౌక తయారు చేయమంటాడు. ధర్మాన్ని నమ్మిన కొందరు మాత్రమే ఆ నౌకలోకి ఎక్కుతారు. భారీ వరదతో తుఫాన్ దేశం అంతా మునిగిపోతుంది.
నూహ్ తన కుమారుడిని కూడా రక్షించాలనుకుంటాడు, కానీ అతను వినకపోవడంతో అల్లాహ్ అతన్ని రక్షించడు. వరద తగ్గిన తర్వాత నౌక ఒక పర్వతంపై ఆగుతుంది, మౌంట్ జూదీ అని ఖురాన్ చెబుతుంది. అల్లాహ్ కొత్త ప్రారంభానికి అనుమతి ఇస్తాడు. ఇది సత్యవ్రతుడు చెప్పిన కథ కాదు, నోహా చేసిన పని కాదు, ప్రవక్త ఇచ్చిన సందేశమూ కాదు. ఈ సకల చరాచర సృష్టి కోసం ఆ భగవంతుడు నిలిపిన ధర్మం. మతం వేరైన చెప్పిన తత్వం ఒక్కటే. ధర్మో రక్షతి రక్షితః. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయింపుము. నిశ్చయంగా అల్లాహ్ న్యాయం చేయమని, మంచి చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు.